నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని వివిధ గ్రామాలకు చెందిన 392 మంది ఇందిరమ్మ ఇండ్ల పట్టాదారులకు ఎంఎస్ గార్డెన్లో ఎమ్మెల్యే పట్టా సర్టిఫికెట్లను అందజేశారు. అంతకుముందు ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో 100కు 100% మన పార్టీ గెలవాలని అన్నారు.
ఒక మన మండలానికి 372 ఇండ్లు, ఒక మన మండలానికి చిన్నచింతకుంట మండలానికి 372 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో అన్ని గ్రామాలకు ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా 15 ఇళ్ళు 20 ఇళ్ళు ఇస్తా ఉన్నాం. సో ఇంకా కొందరి లిస్టులలో పేర్లు ఉన్నాయి, ఎవరు కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకా 3500 ఇళ్ళు కూడా తొందరలోనే వస్తా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ లిస్ట్ లో ఈ లిస్ట్ లో పేర్లు లేని వాళ్ళ ఎవరైతే లిస్ట్ లో మిస్ అయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు లేకపోతే మాత్రం ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. దాని గురించి ఎవరు కూడా వరి కావాల్సిన అవసరం లేదు, ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీ లిస్ట్ లో పేరుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇంకా చాలా ఇల్లు వచ్చేది ఉంది. ఆ లిస్ట్ లో తప్పకుండా ఇల్లు ఇచ్చి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఇప్పుడు మన నియోజకవర్గానికి దాదాపు 175 కోట్ల రూపాయలు మన ప్రజాప్రభుత్వంలో ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను మీ అందరి తరఫున, మా తరఫున, మన గౌరవ ముఖ్యమంత్రి గారి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రోజు ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రచారంలో మనం మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా మొదటిగా బేస్మెంట్ చేసినప్పుడే మీరు ఇప్పుడు ఎవరైతే ఇల్లు తీసుకొని పోతా ఉన్నారో, ఈ సంక్షేమ పత్రాలు తీసుకుంటున్నారో, మీరు పోయినప్పుడే ఇప్పుడే మా పీడీ గారు చెప్పారు, ఇల్లు బేస్మెంట్ చేసినప్పుడే మీ అకౌంట్లలో 1,00,000 రూపాయల అకౌంట్ మీ అకౌంట్లోనే డైరెక్ట్ పడతాయి. మీకు ఎవరు మధ్యవర్తులు ఉండరు. మీరు ఎవరు కూడా ఒక 10 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే వాళ్ళ లంచం కావాలని అడిగితే నా పేరు చెప్పండి, నా ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళ తాట తీస్తాం. ఎవరు కూడా లంచాలు అడిగే ప్రసక్తి లేదు. ఎవరు కూడా నియోజకవర్గం రూపాయి ఇచ్చేది లేదు. వాళ్ళ గోడలు కట్టుకునేటప్పుడు 2 లక్షల రూపాయలు వేస్తారు, చెట్ చేసుకునేటప్పుడు 1,00,000 రూపాయలు, మిగతా 1,00,000 రూపాయలు ఇల్లు కంప్లీట్ అయినప్పుడు అంటే మీరు 2-3 నెలల ఇల్లు కంప్లీట్ చేస్తే ఈ 2-3 నెలల 5 లక్షల రూపాయలు మీ డైరెక్ట్ మీ అకౌంట్లలోనే ఇక్కడ ఉన్న అధికారులు మీ అకౌంట్లలో డైరెక్ట్ ఎవరికి మీ అకౌంట్లలోనే జమ చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మహిళలు ఎందుకున్నారంటే మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం ఇల్లు ఇస్తే మహిళలకి ఇవ్వాలి, వాళ్ళ అకౌంట్లోనే పైసలు వేయాలి, ఎందుకంటే వాళ్ళకి వేస్తేనే భద్రం ఉంటుంది, వాళ్ళైతే ఇల్లు కరెక్ట్ కట్టుకుంటారు. మా ఇంట్లో కూర్చున్న ఈరోజు చిన్న చింతకుంట మండలంలో ఒక పండగ వాతావరణం లాగుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు పేదోడి ఇంటి కళ సాకారం చేసే విధంగా ఈరోజు 370 ఇండ్లు ఈ చిన్న చింతకుంట మండలానికి ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవాలని చెప్పేసి ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు ఈరోజు మేము అన్ని కూడా నియామక అనుమతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో పెద్ద ఎత్తున మహిళలు, మొత్తం ఇంటి యజమానురాలు మహిళలే ఉండాలి. మహిళలకు అయితేనే వాళ్ళ కళ సాకారం అవుతుంది. అదేవిధంగా మహిళలు అయితేనే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటారు. ఆ అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లలో వేయాలని చెప్పేసి ఇంటి యజమానురాలు, ఇందిరమ్మ ఇంటి యజమానురాలు కూడా మహిళనే ఉండాలని చెప్పేసి ఈరోజు ఇందిరమ్మ ఇంటి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ల పేరు మీద దగా చేసి మోసం చేసి ఒక్క ఊర్లో కూడా చిన్న చింతకుంట ఒకటే ఒక ఊరు, అది కూడా కురుమూర్తి విలేజ్లో కొన్ని ఇండ్లు కట్టేసి అవి కూడా డబ్బులకు అమ్ముకున్నారని చెప్పేసి ఆ గ్రామస్తులే మాట్లాడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. సో ఆ ఒక్క విలేజ్ తప్ప మిగతా ఎక్కడ కూడా ఏ గ్రామంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టలేదు. సో ఈ రోజు నిరుపేదలకు అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ వాళ్ళ సొంత జాగ్రత్త ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడే నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా సాయం చేయబోతా ఉన్నాం. వాళ్ళు కట్టుకున్న స్టేజెస్ని బట్టి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ అమౌంట్ వేస్తాం. ఎక్కడ కూడా దళారులకు అవకాశం లేకుండా ఒక రూపాయి కూడా అవినీతికి పాల్పడకుండా ఈరోజు పెద్ద ఎత్తున ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. సో రాబోయే రోజుల్లో ఈరోజు ముఖ్యంగా ఈరోజు రైతుల రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా రికార్డు స్థాయిలో 9 రోజులలోనే కనీ విరిగని ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈరోజు 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పేదోడి ఇంటి కల సాకారంతో పాటు పేదోళ్ళు కూడా ధనవంతులతో సమానంగా సన్న బియ్యం తినాల ఆలోచనతో ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్క మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ప్రజాప్రభుత్వం మా ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయబోతాను. తప్పకుండా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా Congress party ward member, sarpanch, MPTC, జెడ్పీటీసీలు అన్ని కూడా కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు, మండల అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.